Hi everyone, welcome back to RS ACADEMY. This is Ravi. ఒక వస్తువు ఉంటుంది, కొనుక్కోవాలి మనకు ఆశ, కానీ ఇప్పుడు మన దగ్గర డబ్బులు లేవు. అప్పుడు మీరు ఏం చేస్తారు? కొంచెం కొంచెంగా మనం కూడబెడతాం. ఒక సమ్ అమౌంట్ అయ్యాక దాంతో మనం కొంటాం. అలానే మనము ఇంగ్లీష్లో చాలా స్ట్రాంగ్గా కంటిన్యూస్గా ఇంగ్లీష్లో మాట్లాడాలి అంటే ముందుగా మనము చిన్న చిన్న పదాలు నేర్చుకుంటూ వాటిని ఎలా నేర్చుకోవాలంటే మనం ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాం అనిపించకూడదు, కానీ రోజు మనం ఇంగ్లీష్లో మాట్లాడాలి. అలా మన ఇంగ్లీష్ పెరగాలి. అప్పుడు తెలియకుండానే కాన్ఫిడెన్స్, తెలియకుండానే మీ నోట్లో నుంచి ఇంగ్లీష్ వచ్చేస్తుంది. మీరు ఇంగ్లీష్ మాట్లాడాలి అనుకున్న అవసరం లేదు, సందర్భం బట్టి మీ బ్రెయిన్, మీ నోట్లో మాటలు వచ్చేస్తాయి ఇంగ్లీష్లోని. కాబట్టి మనము చిన్న చిన్న పదాలు ఎప్పుడు నెగ్లెక్ట్ చేయొద్దు. మీకు ఒక విషయం చెప్తా వినండి. చాలామంది ఇలాంటి చిన్న పదాలు లైట్ తీసుకుంటారు. 90-80% మంది ఇలాంటి చిన్న పదాలు లైట్ తీసుకుని ఇంగ్లీష్లో కరెక్ట్గా ఇలాంటి చిన్న పదాలు వచ్చినప్పుడు వాళ్ళకి ఇంగ్లీష్ రాదు. పెద్ద పెద్ద మాటలు మాట్లాడేస్తారు, కానీ ఇలాంటి చిన్న పదాల్లో మిస్టేక్ పోతుంది. గ్రామర్ ఎత్తుక్కుంటూ ఉంటారు. అసలే వీటికి గ్రామరే అవసరం లేదు, మీరు ఎత్తుక్కునే అవసరమే లేదు. గ్రామర్ లేకుండా ఏంటి షార్ట్ సెంటెన్స్, మన ప్రమేయం లేకుండా మన బ్రెయిన్, మన నోట్లో నుంచి మాటలు వచ్చేస్తాయి. అలాంటి షార్ట్ సెంటెన్సే ఇవి, రైట్? సో ఇంగ్లీష్ నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు 90% ఇది అవాయిడ్ చేసే సెంటెన్స్. మీరు అవాయిడ్ చేయకండి, నేర్చుకోండి. నేను చాలా సింపుల్గా చెప్తాను, నేను దాని అర్థం తెలుగులో చెప్తాను అండ్ నేను రిపీట్ చేస్తాను, నాతో మీరు రిపీట్ చేయండి. మీకు ఇంగ్లీష్ ఎప్పుడు వస్తుంది తెలుసా? మీకు తెలుసు వీటిని ఇంగ్లీష్లో ఏమన్నారో తెలుసు, మీకు వీటిని ఇంగ్లీష్లో ఏమంటారో తెలుసు, ఎలా వాడాలో తెలుసు, కానీ మీరు వాడరు. ఎందుకు వాడరు అంటే మనం ఇంగ్లీష్ని ఎక్కువసార్లు వినాలి, ఎక్కువసార్లు రిపీట్ చేయాలి. అది మన మెదడుకి మన నోరుకి అలవాటయ్యి ఇంగ్లీష్ అలవాట్లో రావాలి, రైట్? మీకు అర్థమైంది అనుకుంటాను. మీకు తెలుసు, మీకు వచ్చు, కానీ మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారంటే మీకు అలవాటు లేదు. ఇప్పుడు అలవాటు చేసుకోండి. ఇప్పటి నుంచి మీరు తెలుగులో మాట్లాడే చిన్న చిన్న పదాలని ఇంగ్లీష్లోకి మార్చుకోండి. ఆటోమేటిక్గా ఒకరోజు మీరు ఇంగ్లీష్ని స్పష్టంగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఎవరితో సరే కాన్వర్జేషన్ స్ట్రాంగ్గా మీరు మాట్లాడచ్చు. అయితే నేను ప్రతి వీడియో ఒక మాట చెప్తాను, మిర్రర్ ప్రాక్టీస్ ఖచ్చితంగా ఉండాలి, మిర్రర్ ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఓకే, సో మరి వీడియోలోకి వెళ్దామా? ఇక్కడ దాకా మీరు చూసారంటే మీకు ఈ వీడియో నచ్చినట్టు కాబట్టి ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. మనము 1000 లైక్స్ అనుకుంటున్నాము. సో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి వీడియోస్, మీ ఇంగ్లీష్ని బలపరిచే వీడియోస్, మీకు ఇంగ్లీష్ రావాలి అనే ఉద్దేశంతో నేను నా చేసే ప్రయత్నం మీకు రీచ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయం, అట్లీస్ట్ ఒక థమ్ సింబల్, ఒక స్మైల్ సింబల్ పెడితే నేను చూసి చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఇంకా ఎన్నో వీడియోస్ మీకోసం తీస్తాను. ఓకే, ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇప్పుడు చూడండి, I forgot.
నేను మర్చిపోయాను అనే మాట మనము ఎన్ని సందర్భాలు మాట్లాడతాం చెప్పండి? నేను మర్చిపోయాను, అయ్యో నేను మర్చిపోయాను, అయ్యో నేను మర్చిపోయాను, బండి కీస్ మర్చిపోయాను, తాళం చేయి వేయడం మర్చిపోయాను అంటాము, లేకపోతే ఏదైనా ఫోన్ మర్చిపోయాను అంటాము. చాలా తరచుగా మాట్లాడతాము నేను మర్చిపోయాను. ఇప్పటి నుంచి నేను మర్చిపోయాను మాట వద్దు. I forgot, I forgot keys అంతే. I forgot phone. మీకు I forgot తర్వాత ఏం మర్చిపోతారో అదే చెప్పండి. ఓకే, సో ఏంటి I forgot? నాతో రిపీట్ చేయండి. I forgot, I forgot. Okay, next I am coming, I am coming. నేను వస్తున్నాను. ఎంత రోజు మాట్లాడతాం, ఎంత తరచుగా మాట్లాడే మాట ఏంటంటే నేను వస్తున్నాను. I am coming, I am coming, I am coming, I am coming. నేను వస్తున్నాను. ఇది నిజమా, ఇది నిజమా అని అంటాం. అది ఇంగ్లీష్లో ఏమంటామంటే is it true? ఏంటి? Is it true, is it true, is it true? ఇది నిజమా అని. ఓకే, పెద్దగా ఏమీ లేదు అంటే ఏదైనా విషయం లేదనుకోండి, ఏమంటాము? పెద్దగా ఏమీ లేదు అంటాం కదా. అది ఇంగ్లీష్లో ఏమంటామంటే నథింగ్ మచ్, నథింగ్ మచ్. నాతో రిపీట్ చేయండి. Nothing much, nothing much. Okay, next త్వరగా తినండి. లంచ్ టైంలో కానీ, మార్నింగ్ టైంలో కానీ, డిన్నర్ టైంలో కానీ మనం ఏమంటాం? త్వరగా తినండి అంటాం. అంటే ఈట్ క్విక్లీ, ఈట్ క్విక్లీ. ఇది ఎవరినైనా ఎప్పుడైనా మాట్లాడే మాటలు ఇవన్నీ. Eat quickly, eat quickly, eat quickly. Next నేను చెల్లిస్తాను అంటే మీరు ఎవరికైనా సరే డబ్బులు కట్టాలి అని మీకు ఉద్దేశం ఉంటే నేను చెల్లిస్తాను. I will pay, I will pay, I will pay, I will pay. Repeat చేయండి. I will pay. Okay, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి అని అంటాం కదా ఎవరినైనా సరే. అంటే look here, look here, look here, look here, look here. Okay, ఒకసారి వినండి మళ్ళీ. I forgot, I am coming, is it true, nothing much, eat quickly, I will pay, look here. Okay, ఇప్పుడు చూద్దామా.
Move a side, పక్కకు జరగండి. ఎవరైనా మీకు అడ్డంగా ఉన్నారు, పక్కకు జరగండి అని చెప్పాలంటే ఇంగ్లీష్లో move aside, move aside, move aside, move aside, move aside అంటే పక్క జరగండి. Okay, move aside, move aside. Next, that's fine అంటే పర్వాలేదు. That's fine, పర్వాలేదు. ఏదైనా విషయం మీ ఆరోగ్యం ఎలా ఉంది అని అన్నారనుకోండి, that's fine, పర్వాలేదు అన్న మాటని మీరు ఇప్పటి నుంచి that's fine అని వాడండి. ఏంటి? That's fine, that's fine, that's fine. Next, నాకు తెలుసు. ఈ మాట మనము చాలాసార్లు వాడతాం. ఏంటి? నాకు తెలుసు. అది ఇంగ్లీష్లో ఏమనాలి? I know. That's it. చాలా సింపుల్. మనం ఇంగ్లీష్ ఎత్తుక్కుంటాం, ఏమనాలి ఏమనాలో ఎత్తుక్కుంటాం. ఎత్తుక్కునే అవసరం లేదు. ఫస్ట్ ఇలాంటి చిన్న చిన్న పదాలు మనం రోజు మాట్లాడే తెలుగులో మాటల్లోని వీటిని వాడేసేయండి, ఇంగ్లీష్లో వాడేసేయండి. రైట్? మీకు ఇంగ్లీష్ మాట్లాడాలని సిగ్గు వేయడం అనేది కూడా తగ్గిపోతుంది. Okay, I know, I know, I know, I know, నాకు తెలుసు. I know. I don't know, నాకు తెలీదు, నాకు తెలియదు. I don't know, I don't know, I don't know, I don't know, I don't know. Okay, నేను సంతోషంగా ఉన్నాను. I am happy. నేను సంతోషంగా ఉన్నాను. I am happy. నా మాట వినండి. చాలామందితో మనం ఇదే మాట్లాడతాం, నా మాట వినండి, నేను చెప్పింది వినండి అంటాం కదా. అప్పుడు listen to me, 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 listen to me. Okay, next, నా కేసు చూడు అంటే నా వైపు చూడు అన్నట్టు. ఓకే, లుక్ ఎట్ మీ, నా వైపు చూడు, నా కేసు చూడు, అలాగా. లుక్ ఎట్ మీ, ఇటు చూడు అంటే లుక్ here. ఇటు చూడండి, లుక్ here, ఇటు చూడు. ఓకే, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు అంటే ఇక్కడ చూడు అని మనం అనొచ్చు, అయితే ఇక్కడ చూడు అని అది కూడా చూపించవచ్చు. రెండు విధాలు వాడచ్చు. అందుకే look here, look here, look here అని మనం దీనికి వాడచ్చు. ఇదైతే ఖచ్చితంగా నా వైపే చూడు, నా వైపే చూడు, ఖచ్చితంగా ఎగ్జాక్ట్గా ఏంటంటే look at me, look at me అన్నట్టు. ఇదేమో లుక్ here అంటే look here, look here, look here అని వాడచ్చు. ఇది అలా కాదు, look at me, look at me, look at me అన్నట్టు. చూడండి, look at me, look at me, look at me, look at me, look at me. Okay, next, త్వరగా, హరి అప్.
హరీ అప్, త్వరగా. అంటే ఏదైనా పని తొందరగా చేయమని చెప్తారు. భోజనం కానీ ఏదైనా చేసే పని తొందరగా చేయమని చెప్తే రెడీ అవ్వడం కానీ తొందరగా తొందరగా అనకుండా hurry hurry up, hurry up, hurry up, hurry up, hurry up, hurry up. ఏంటి first hurry up, hurry up కలిపి చెప్పాలి. Hurry up, hurry up, hurry up. Okay, next ఏమీ ఇబ్బంది లేదు అంటే no problem, no problem, no problem, no problem. పోట్లాడకండి, don't fight, don't fight. పోట్లాడకండి, don't fight, don't fight, don't fight. Right. ఆనందించండి, ఎంజాయ్ it. అంటే మనం ఎవరికైనా ఫుడ్ ఆఫర్ చేసినాం అనుకోండి, మన ఇంటికి వచ్చారు, గెస్ట్ వచ్చారు, వాళ్ళకి మనం ఫుడ్ పెట్టాం. పెట్టినప్పుడు మనం ఏమనాలంటే ఎంజాయ్ it అంటే మీరు తినండి, భోంచేయండి, ఆనందించండి అన్నప్పుడు enjoy it, enjoy it, enjoy it, enjoy it, enjoy it. Next ఇంకేమీ లేదు, ఇంకేమీ లేదు, nothing else, nothing else, nothing else, nothing else, nothing else, ఇంకేమీ లేదు. Last and most important, TV off చేయండి. ఏంటి? టీవీ ఆఫ్ చేయండి. Turn off the TV, turn off the TV, turn off the TV. ఇవి ఈ 20 చూడండి, ఫస్ట్ నుంచి ఈ 20 అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. మీరు రోజు మాట్లాడే తెలుగు మాటల్ని మీరు ఇంగ్లీష్లో మార్చుకుంటే మీకు ఇంగ్లీష్ అనేది చాలా ఈజీగా వస్తుంది. ఓకే, ఒకసారి ఫస్ట్ నుంచి 20 వర్డ్స్ చూసేద్దాం ఒకసారి. I forgot, I'm coming, is it true, nothing much, eat quickly, I will pay, look here, move aside, move aside, that's fine, I know, I don't know, I am happy, listen to me, look at me, hurry up, no problem, don't fight, enjoy it, nothing else, turn off the TV. So video నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.